వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక ముఖ్య నేతని అతి త్వరలో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అతను ఎవరో కాదు, మిధున్ రెడ్డి. వైఎస్ఆర్సీపీకి సంబంధించి గతంలో వాళ్ళు ఒక లిక్కర్ పాలసీని పాటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే షాపులన్నీ నడిచాయి. వాటికి సంబంధించిన కలెక్షన్ మొత్తం కూడా ఒకే వ్యక్తి దగ్గరికి వెళ్ళడం, బేవరేజెస్ నుంచి వచ్చే స్టాక్ అంతా కూడా షాపులకి రావడం, ఈ మొత్తం వ్యవహారం మొత్తం కూడా ఒక సెంట్రలైజ్డ్ స్కామ్ గా నడిచిందని టీడీపీ కూటమి వాళ్ళు చెప్తున్నారు. ఈ సెంట్రలైజ్డ్ వ్యవహారం మొత్తం కూడా మిధున్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచిందని, బేవరేజెస్ కి సంబంధించి కొన్ని బేవరేజెస్ కాంట్రాక్ట్లు ఇప్పించడం కానీ, కొన్ని బేవరేజెస్ సృష్టించడం కానీ, ఆ వచ్చిన మొత్తాన్ని సాయంత్రానికి కలెక్షన్ మొత్తం ఒక వ్యక్తికి చేర్చడంలో కానీ, ఈ మొత్తం వ్యవహారంలో మిధున్ రెడ్డి కీలక పాత్ర వహించారు. మిధున్ రెడ్డి లేకుండా ఇదంతా జరగదు. సో అయితే మిధున్ రెడ్డిని ఈ స్కామ్ పేరుతో అరెస్ట్ చేయాలంటే ఈ స్కామ్లో స్పష్టమైన ఆధారాలు ఉండాలి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళ చేతుల్లో కీలకంగా ఈడీలు, సిబిఐలు ఉండటం వల్ల ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు బాగా లోతుగా పరిశీలించి స్పష్టమైన ఆధారాలు సేకరించి అరెస్ట్ చేయడం వల్లే చాలా మంది సంవత్సరాల తరబడి జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కోర్టులు కూడా ఆధారాలు చూసినాక వాళ్ళకు బెయిల్ ఇవ్వడాన్ని నిరాకరిస్తా వచ్చినాయి. మనం చూసాము ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉప ముఖ్యమంత్రి సిసోడియా కానీ, ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కానీ చాలా కాలం జైల్లో ఉన్నారు. కవిత కూడా చాలా కాలం లిక్కర్ స్కామ్ లో జైల్లో ఉంది. సో అలా చేయాలన్నప్పుడు లోతైన పరిశీలన, సరైన ఆధారాలు ఉండాలి. కనుక గతం నుంచి వచ్చిన డేటా అంతా, అంటే దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చిన మొత్తం డేటా మొత్తం తీసి ఆ డేటాలో ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, ఈ అక్రమాలు ఎవరి వల్ల జరిగాయి, ఎవరి వల్ల జరిగాయని నిరూపించడానికి ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము పరిశీలించి ఈ మొత్తం వ్యవహారం మిధున్ రెడ్డి చుట్టూ ఉంది, మిధున్ రెడ్డి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించాడు అని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి తెలిసినప్పటికీ దాన్ని నిరూపించేందుకు ఆధారాల కోసం అది ఇంతకాలంగా ప్రయత్నించినట్టుగా టీడీపీ కూటమి నాయకులు చెప్తున్నారు. ఈ గతంలో బేవరేజెస్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి దీనికి సంబంధించి బాగా సహకరించి కొంత కీలకమైన సమాచారం ఇచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం దగ్గర మిధున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఇక తిరుగులేని ఆధారాలు కొన్ని ఉన్నాయి. ఆ విషయాన్నే ఈ మధ్య లోకేష్ కూడా ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి కొన్ని సంచలన నిజాలు బయటపెట్టబోతున్నాం అని చెప్పి చెప్పాడు. ఆ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఈ విషయం చెప్పాడు. ఈ అరెస్ట్ కనుక ఈ ఈ సరైన ఆధారాలుండి మిధున్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే ఇప్పటి వరకు వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళ చిన్న చిన్న అరెస్టులు చేయడం అనేది చాలా కామన్ విషయం. దీనివల్ల వైసీపీకి పెద్దగా వచ్చిన ఇబ్బందే ఉండదు. కానీ వైసీపీకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో అన్ని చూడగలిగే చాలా కీలకమైన వ్యక్తి మిధున్ రెడ్డి. అతన్ని అరెస్ట్ చేయడం వల్ల వైసీపీ కరెక్ట్ ఖాయంగా ఒక ఆర్థికపరమైన విఘాతం కలుగుతుంది. ఖచ్చితంగా వైసీపీకి సంబంధించిన బిగ్ షాట్ని అరెస్ట్ చేసినట్టు అవుతుంది. వైసీపీకి పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. దీన్ని ఎలా ఎదుర్కొంటుంది వైసీపీ అనేది మనం రాబోయే టైంలో చూడాలి. అయితే కూటమి స్పష్టమైన ఆధారాలతో మిథున్ రెడ్డిని మిస్ఫైర్ అవ్వకుండా అరెస్ట్ చేసి లోపల పెట్టగలుగుతుందా లేదా అనేది కూడా ఆలోచించాల్సిన విషయమే. అయితే రాబోయే నెల రెండు నెలల్లో, అంటే ఈ నెల కానీ లేదా వచ్చే నెల ఫస్ట్ వీక్లో కానీ ఈ అరెస్ట్ జరగవచ్చు అని చెప్పి రాజకీయ పరిశీలకులు స్పష్టంగా చెప్తున్నారు.